మనం భూమికి వారసులం అవ్వాలి, మనము శాంతి భద్రతతో జీవితం గడపాలి. మనం ఏ ధర్మంలో అవుతున్నామో అందులో దృఢత్వము మరియు స్థిరత్వము ఇవన్నీ జరగాలి అంటే ఏం చేయాలి? వాదల్లాహ్, Allah వాగ్దానం చేస్తున్నాడు, ఆమను మిన్కుం వ అమిలు సాలిహాతి, ఎవరైతే ఆమను విశ్వసించారో మరియు వ అమిలు సాలిహాతి మంచి పనులు చేశారో వారితో Allah వాగ్దానం చేస్తున్నాడు, లయస్తక్లిఫన్నహుం ఫిల్ అర్జి, నేను మిమ్మల్ని భూమికి వారసులుగా చేస్తాను, మిమ్మల్ని ఈ భూమికి ఖలీఫాలుగా చేస్తాను. ఎలా? కమస్తక్లఫల్ లజీన మిన్ కబ్లిహిం, ఎలాగైతే మీకు పూర్వం వారిని ఈ భూమికి వారసులుగా చేశామో అలాగే మిమ్మల్ని కూడా ఈ భూమికి వారసులుగా చేస్తాను. వలయుమక్కినన్న లహుం దీనహుముల్ లజిర్ తదాలహుం, ఏ ధర్మమైతే మీకోసం ఆమోదయోగ్యమైందో ఆ ధర్మంలో మీకు దృఢత్వాన్ని స్థిరత్వాన్ని కల్పిస్తాను అంటున్నాడు Allah అక్బర్. దాని తర్వాత Allah తాలా తెలియజేస్తున్నాడు, వలయుబద్దినల్ల లహుం బింబాది ఖౌఫిహిం అమ్నా, Allah మార్చివేస్తాడు, బదల్దేత Allah ఏం చేస్తాడు? మార్చివేస్తాడు. దేన్ని? ఏ భయభ్రాంతులతో అయితే మనం జీవితం గడుపుతున్నామో ఆ భయభ్రాంతుల్ని మార్చివేసి అమన్ శాంతియుతంగా జీవించేలాగా చేస్తాడు Allah అక్బర్. ఆ తర్వాత Allah తాలా తెలియజేస్తున్నాడు, యాబుదూనని లా యుష్రికూన బిషయ్యా, వారు ఏం చేస్తారు? నన్నే ఆరాధిస్తారు, షిర్క్ అనేది చేయరు. ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఇవన్నీ జరగాలి అంటే ఏం చేయాలి? మనం భూమికి వారసులం అవ్వాలి, మనము శాంతి భద్రతతో జీవితం గడపాలి. మనం ఏ ధర్మంలో అవుతున్నామో అందులో దృఢత్వము మరియు స్థిరత్వము కావాలి అంటే మనము Allah ను మాత్రమే ఆరాధించాలి మరియు షిర్క్ అనేది చేయకూడదు అని Allah తాలా తెలియజేస్తున్నాడు. ఎప్పుడైనా గమనించామా మనము? కేవలం Allah ను ఆరాధించి మంచి పనులు చేసుకుంటూ ఉంటే Allah మనల్ని భూమికి వారసులుగా చేస్తాడు అన్న విషయం.